Welcome to Rachan Ravindra vlogs. మేమందరం గంగా స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత మల్లన్నపేట వెళ్ళి మల్లన్న బోనం తీసి వస్తాం. ఈరోజు అందరం ఫ్యామిలీ అందరం కలిసి అటే వెళ్తున్నాం మల్లన్నపేటకి. ఇందులో బోనానికి సంబంధించిన సామాను, పూజకు సంబంధించిన సామాను, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వండుకొని తినడానికి అన్నీ సర్ది పెట్టుకున్నాము. అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని తినేసి రావాలి. మెయిన్ వెళ్ళేటప్పుడు వాహనానికి పూజ చేసుకొని వెళ్ళిపోతాం. బంతిపూలు ఉంటే మల్లన్న దేవుడు, మల్లన్న అంటేనే బంతిపూలు మెయిన్, అందరికి తెలిసిన విషయమే ఇది. బోనం తీసుకునే రోజు మా కులదేవతకి, గ్రామ దేవతకి, అన్ని దేవతల దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి ఆశీర్వాదం తీసుకొని వస్తాము. తర్వాత పూజ చేసుకొని మేము ఇంటి నుంచి బయలుదేరుతాం. ఇక్కడ నుంచి మా అత్తయ్య, మా ఆడపడుచు అందరం వెళ్ళిపోతున్నాం. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళు కూడా వస్తారు. ఫైనల్గా టెంపుల్కి అయితే చేరుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే పని ఏంటంటే అక్కడ ప్లేస్ శుభ్రం చేసుకొని బోనం వండేస్తా. ఇక్కడ మనం బోనం కట్టెల పొయ్యి మీద వండుతాం కాబట్టి కొంచెం మసి అంటుకుంటుంది. కొంచెం చల్లబడ్డ తర్వాత దీన్ని కొంచెం క్లీన్ చేసుకోవాలి ఇత్తడి సర్వను. ఆ తర్వాత దీనికి పసుపు, కుంకుమ అన్ని పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ నాది బోనం వండడం అయిపోయింది, క్లీన్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం చల్లబడ్డది కదా అని చెప్పి ఇక పసుపు పెట్టేస్తున్నా. బోనం ఎంత చల్లబడితే అంత బెటరు, లేకపోతే వేడి వేడిగా ఎత్తుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం పీస్ఫుల్ ఉన్న ప్లేస్లోనే మేము ఆగిపోతాము. మేమున్న ప్లేస్ నుంచి టెంపుల్కి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఈ వేడి వేడి బోనాన్ని ఎత్తుకొని టెంపుల్ దాకా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇక్కడ ఈ బోనాన్ని హస్బెండ్ ఉంటే హస్బెండే ఎత్తుకుంటారు. హస్బెండ్స్ అవైలబుల్గా లేనప్పుడు మనం ఎత్తుకోవచ్చు, కానీ వాళ్ళు ఉంటే వాళ్ళే ఎత్తుకుంటారు. డిసెంబర్లో లీవ్ తీసుకొని వచ్చేది మెయిన్గా ఈ బోనం తీయడానికి వస్తాము లీవ్ తీసుకొని. అందుకే ఎవ్రీ ఇయర్ ఈ బోనాన్ని మా బావనే ఎత్తుకుంటారు. నేను వండిన బోనం ఇంకా చిన్నగా అనిపిస్తుంది నాకు. ఇంకొకరిది టెంపుల్కి వెళ్ళిన తర్వాత మీరు చూడండి, ఒక్కొక్కరు పెద్ద పెద్ద బిందెలలో వండుతారు బోనము. ఇంకా మా బావ ఇదే పెద్దది అంటాడు, ఇంత పెద్ద దాంట్లో ఎందుకు బోనం వండుతున్నావు అని చెప్పి అంటాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అందరికన్నా నాదే చిన్నగా అనిపిస్తుంది. కింద ఉన్న సర్వలో బెల్లం అన్నం వండుతాము, పైన ఉన్న దాంట్లోనేమో అన్ని వెజిటేబుల్స్ వేసి మిక్స్డ్ కర్రీ వండేస్తాం. ఇప్పుడు ఈ రెండింటిని ఎత్తుకొని దీపం ముట్టించుకొని టెంపుల్ దాకా నడుచుకుంటూ వెళ్ళడమే. మా బావనే బోనాన్ని ఎత్తుకుంటారు. ఇక్కడ మీరు ఒకటి చూడండి, బోనం వెనుక నడవడం కాదు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడమే మనం.
టెంపుల్ నుంచి అయితే రిటర్న్ అయిపోయినాం. అక్కడ చూసిర్రా ఒక్కొక్కరు బోనాలు ఎంత పెద్దగా ఉన్నాయో. అవి బోనాలు కాదు, పెద్ద పెద్ద బిందెలు అవి. డమరుకం వాయించుకుంటూ మనతో నచ్చిరి చూడండి. వాళ్ళు బోనంలో కొంచెం బండారేస్తారు. తర్వాత ఇక మనము బోనానికి కొబ్బరికాయ కొట్టేసి మనం ఫాస్టింగ్ విడిచిపెట్టడమే. ఇక మేము మార్నింగ్ నుంచి బోనం వండి టెంపుల్కి వెళ్ళేదాకా మేము ఉపవాసమే ఉంటాం, మా బావ నేను అందరం. తర్వాత ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉపవాసం విడిచేస్తాం. ఒక నేను బోనమే వండినా, ఇంకేం వర్క్ చేయలేను. మా అత్తమ్మ మా ఆడపడుచు వెజిటేబుల్స్ కట్ చేసి ఇచ్చిన కొద్దీ మా అమ్మ వంట చేసేసింది. కొంచెం తినేసి మళ్ళీ మేమందరం జాతరలో తిరగడానికి అని చెప్పి వెళ్ళిపోయినాము. జాతరలోకి అడుగు పెట్టిన తర్వాత అసలు ఏం కూడా క్యాప్చర్ చేయలేకపోయినా వీడియోస్, ఎందుకంటే పిల్లలతోని ఆ జాతరలో పిల్లల్ని పట్టుకోవడం ఒక్క ఎత్తు అయితే అసలు ఆ జాతరలో జనాలు ఎంత విపరీతంగా ఉన్నారో తెలీదు. తొందరనే మళ్ళీ రిటర్న్ అయిపోయినాం, పిల్లలు ఎక్కడ తప్పిపోతారో ఆ జనాలల్లో అని. పిల్లల్ని తీసుకొని మా అమ్మ తొందరనే రిటర్న్ వచ్చేసింది. ఇక నేను మా చెల్లి ఇక లోపల దాకా అట్లా తిరిగేసి వద్దామని మా చెల్లి నేను అందరం ఇక లోపలికి వెళ్ళిపోయినాం. పిల్లలు మాత్రం ఇక తొందరనే వచ్చేసారు. ఇంతవరకు చూసారు కదా, నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అందరికీ.